మేడం చెప్పండి, రేవంత్ రెడ్డి నిన్న కూడా మాట్లాడుతూ నోటిఫికేషన్లు ఇస్తేనేమో ఒకటేసారి ఎట్లా ప్రిపేర్ అవుతాం, ఎట్లా హాజరవుతాం అని చెప్పి విద్యార్థులే రోడ్లపైకి వచ్చిన పరిస్థితి చూసినాం. సో ఇవ్వకపోతేనేమో ఇట్లా మళ్ళీ తిరుగుబాటు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు.
అది 100కి 100% అబద్ధం అండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, వాళ్ళు కావాలని ధర్నాలు చేస్తున్నారు, నోటిఫికేషన్లు వద్దు అని ధర్నాలు చేస్తున్నారు. అది ఎందుకు చేశాము, వద్దు అని మేము ఎన్నడూ చేయలేదు. పోయిన సంవత్సరం ఇదే సమయానికి డిఎస్సి పరీక్ష ఇంకా గ్రూప్ 2 పరీక్ష రెండు దగ్గరగా ఉండడం వలన ఒక ఆపర్చునిటీ అనేది పోతుంది, అభ్యర్థులకు పోతుంది. కాబట్టి మాకు పోస్ట్ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు మేము గ్రూప్ 2లో పోస్టులు పెంచి మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని మాట ఇచ్చినారు. నేను కూడా ఉన్నా, ఆ మాట ఇచ్చినప్పుడు స్వయంగా నేను కూడా ఉన్నా. సో మేము పోస్టులు పెంచి మాకు ఎగ్జామ్ పెట్టండి అని, డిఎస్సి వాళ్ళేమో మాకు కొంచెం టైం ఇవ్వండి దానికి అనే ప్రాసెస్లో మేము ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసాము. దాన్ని పట్టుకొని అది పోయిన సంవత్సరం అయిపోయిందని ఇంకా ఈ సంవత్సరానికి కూడా అదే మాట చెప్తున్నారంటే అసలు ముఖ్యమంత్రికి జ్ఞానం లేక ఆ మాట మాట్లాడుతున్నాడా, లేకపోతే నిజంగానే తెలిసి అబద్ధాన్ని పదే పదే చెప్తే నిజమవుతుంది అంటారు చూసిండ్రా, అట్లాంటి ఏమన్నా ట్రిక్ మా మీద ప్లే చేస్తున్నారా అనేది మాకు అర్థం కావట్లే. ఇదంతా చూస్తుంటే లిటరల్గా చెప్పాలంటే అసహ్యం వేస్తుంది. అంటే ఒకసారి అబద్ధం చెప్తాం, రెండుసార్లు మూడుసార్లు ఓకే, ప్రతిసారి అదే పట్టుకొని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళేది నార్మల్ కార్యకర్తలు అట్లా కాదు కదా, మంచి ఒక రెస్పెక్టెడ్ చైర్లో ఉన్నారు, సీఎం అనే చైర్లో ఉన్నారు. ఆ సీఎం చైర్ కన్నా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ప్రతిసారి అబద్ధం చెప్పుకుంటూ పోతే దానికి ఉన్న వాల్యూ ఏంటి? మిమ్మల్ని ప్రజలు సీఎం చేయడానికి ఉన్న వాల్యూ ఏంటి అసలు? అందరి ప్రజలు ఇజ్జత్ తీస్తున్నారు, ఈరోజు తెలంగాణ ఇజ్జత్ని తీస్తున్నారు సీఎం.
సో వాళ్ళేమంటారు, మీ అధికారంలోకి వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు భర్తీ చేసామన్నమాట పదే పదే చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు.
అదే 60,000 ఉద్యోగాలకు సంబంధించి వైట్ పేపర్ రిలీజ్ చేయమనండి. ఎందుకు నేను వైట్ పేపర్ అని మెన్షన్ చేస్తున్నా అనంటే, తెలంగాణ స్టేట్ ఫినాన్సెస్ మీద మీరు అధికారంలోకి వచ్చి రాగానే అసెంబ్లీ వేదికగా వైట్ పేపర్ రిలీజ్ చేశారు కదా. ఇప్పుడు నిరుద్యోగ సమస్య అనేది ఈ రోజు కొత్తగా మొదలైంది కాదు, తెలంగాణ ఫామ్ అవ్వక ముందు నుంచే ఉన్న సమస్య కదా. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వలేదు మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు కదా, అందుకే చేయండి. మీరు ఏమి ఇచ్చిరో 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని వేదికల మీదుగా చెప్పడం కాదు, 60,000 ఉద్యోగాలకు సంబంధించి మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఎందుకు అనంటే ఆ 60,000 ఉద్యోగాలలో 90% ఉద్యోగాలు మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫై చేసినవే. దాన్ని ఈ రోజు మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. సరే సరే మీరు ఇచ్చిరనే ఒప్పుకుందాం, రిలీజ్ చేయండి దమ్ముంటే. ఎందుకు చేయట్లేరు? దానికి ఎందుకు వెనక్కి పోతున్నారు? ఎందుకో ఇప్పుడు ట్విట్టర్ వేదికగా, మీడియా వేదికగా, ప్రింట్ మీడియా వేదికగా అన్ని చెప్తా ఉన్నారు ఇచ్చినాం ఇచ్చినామని. అదే 60,000కు సంబంధించి పలానా గ్రూప్ 2 ఇన్ని పోస్టులు ఇచ్చినాం, పలానా గ్రూప్ 3 ఇన్ని చేయండి. నోటిఫికేషన్ ఏ డేట్ నాడు వచ్చిందో దాంతో సహా ప్రింట్ చేయండి, తెలుస్తుంది కదా. అది ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మీరు ఇవ్వలేదు అని అక్కడ క్లియర్ ఉంది.
ఇప్పుడు నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగుల పోరాటం వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం, నిరుద్యోగుల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత 10 ఏళ్ల కాలం పాటు kcr ఆ ప్రయత్నం కూడా చేయలేదన్న మాటలు చెప్తా ఉన్నారు.
సరే, ఇప్పుడు kcr గారు ప్రయత్నం చేయలేదనే కదా congress కి అధికారాన్ని ఇచ్చినాం. ఎందుకనంటే మేము ఎలక్షన్స్ ముందు అందరూ congress కి, నిరుద్యోగులు congress కి బస్ యాత్రలు చేసినారు, రకరకాలుగా సపోర్ట్ చేస్తూ వచ్చారు నిరుద్యోగులకి. మరి ఆ కృతజ్ఞత ఏది మీకు? ఇప్పుడు వాళ్ళు చేయలేదని మీకు అధికారం ఇచ్చినాం కదా, మీరు చేసేది ఏంది? వాళ్ళు చేసిన విధంగానే మీరు చేస్తున్నారు, తేడా ఏముంది? kcr గారి పాలనకి మీ పాలనకి తేడా ఏంటి? మీరు అదే చేస్తున్నారు కదా.
మీరు మిమ్మల్ని బెటర్ అని ప్రూవ్ చేసుకోండి, నోటిఫికేషన్లు ఇవ్వండి. ఎందుకు ఇవ్వట్లేదు? ఇవ్వకపోగా ప్రతిదీ అబద్ధాలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ అబద్ధాలు చూస్తుంటే ఎందుకురా ఈయనను సీఎం చేసినాము అనే ఫీలింగ్ వస్తుంది అందరికీ.
ఇప్పుడు నిరుద్యోగుల వెనకాల బీజేపీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉందన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది. నిజంగా నిరుద్యోగుల వెనకాల పార్టీలు ఉన్నాయా?
బరాబర్ అన్ని పార్టీలు ఉంటాయి. congress వచ్చి మాకు మద్దతు ఇస్తానా, congress ని కూడా కలుపుకుంటాం ఇప్పుడు. ఎందుకు అని అంటే మేము ఒక పోరాటం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మద్దతు తీసుకుంటారు కదా ఎవరైనా సరే. మీరేంది ప్రతిసారి ఒక నింద వేసి దాటేయాలని చూస్తున్నారు, కానీ ఆ నింద కూడా అలవాటు పడిపోయినారు అందరు. ఏ వీళ్ళు ఇట్లనే అంటారు అనేసి మేము అనుకోనియండి. మీరు ఎన్ని అనుకున్నా కానీ మేము పోరాటాలు ఆపే పరిస్థితి లేదు. ఎందుకంటే మాకు కావాల్సింది నోటిఫికేషన్స్. మీరు ఇస్తాన్న జాబ్ క్యాలెండర్ ఏడవైంది, ఇస్తాన్న 2 లక్షల ఉద్యోగాలు ఏడవైనాయి, ఇస్తాన్న నిరుద్యోగ భృతి 4,000 ఏడవైంది. ఇవన్నీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వీళ్ళందరూ వచ్చి, అందరు గాంధీలు వచ్చి అన్ని ప్రామిసులు చేసారు కదా. ఇప్పుడు ఏ ఒక్క గాంధీ కూడా ఎందుకు ఇటు ముఖం చూడట్లే? ఏ ఒక్క గాంధీ కూడా ఎందుకు మాట్లాడట్లే దీని గురించి? గాంధీ పక్కకు పోగా ఇప్పుడున్న cm revanth reddy గారు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? అది కరెక్ట్ కాదు. అబద్ధాలు మీరు ఎన్ని చెప్పుకుంటూ పోయినా ఇక్కడ మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకు
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు రాబోతారా జూలై 4కు?
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లైబ్రరీస్ నుంచి, అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి నిరుద్యోగులు ఖచ్చితంగా దీనికి వచ్చి సపోర్ట్ చేస్తారు. అందరం కలిసే చేస్తాం ఇది. ఎందుకు అని అంటే ఒక హైదరాబాద్ వేదికగా చేస్తే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి పని పాట లేక చేస్తున్నారు అని అంటే, ఒక్కసారి నేను రీసెంట్గా 4-5 డిస్ట్రిక్ట్స్లో లైబ్రరీస్కి వెళ్ళి చూసిన దానిగా చెప్తున్నా, congress నాయకులకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒకసారి ఏ డిస్ట్రిక్ట్లో ఉన్న congress నాయకులు ఆ లైబ్రరీకి వెళ్ళండి, వెళ్ళి వాళ్ళ పరిస్థితి తెలుసుకోండి. ఒక్కొక్క లైబ్రరీలో పరిస్థితి దారుణంగా ఉంది, అవి తెలుసుకోండి. మీరు నిజంగా నిరుద్యోగ పక్షపాతులే కదా, వెళ్ళి తెలుసుకోండి. ఎందుకు ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేరు? అంత బిజీ ఉన్నారా congress కార్యకర్తలు? అందరు ఖాళీగానే ఉన్నారు, పోయి చెక్ చేయండి ఒకసారి, తెలుస్తుంది.
కానీ అక్కడ దాకా పోయే అవకాశం ఉంటుందా? అంటే అక్రమ అరెస్టులు ఉంటాయి, ముందస్తు అరెస్టులు ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ దాకా పోగలుగుతామని మీరు అనుకుంటా ఉన్నారా?
డెఫినెట్గా అవన్నీ ఉంటాయి. ఎందుకంటే పోలీసులను అడ్డు పెట్టుకొనే అధికారాన్ని చెలాయిస్తున్నారు అనేది అది కనిపిస్తుంది. ఆల్రెడీ మాకు ఎక్స్పీరియన్స్ కూడా అయింది. బట్ స్టిల్ మా ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేస్తాం, అక్కడ దాకా పోవడానికి ప్రయత్నం చేస్తాం.
Okay, thank you.
Thanks.